అధ్యాయం 83. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Duryodhana ఇంకా శకుని కలిసి ఒక దుష్ట ప్రణాళికను రచించి దానిని అమలుపరచుటకు ధృతరాష్ట్రుని అనుమతిని కోరుతారు. అందుకు ధృతరాష్ట్రుడు ఏమంటాడో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. ధృతరాష్ట్రుడు ఇలా బదులిస్తాడు. Duryodhana, అన్ని విషయాలలోనూ నైతిక సూత్రాలను ఆధారము చేసుకుని సలహా ఇచ్చే విదురునితో నేను మొదట సంప్రదిస్తాను. అతడు అంగీకరిస్తే నీవు Yudhishthira ఉనికి సవాలు విసురుతూ ముందుకు వెళ్ళవచ్చు అని అంటాడు. అందుకు Duryodhana తీవ్రముగా స్పందిస్తూ, విదురుడు దీనికి ఎన్నడూ అంగీకరించడు. ఓ తండ్రి, నీవు నాకు అనుమతి ఇవ్వకున్నచో నిరాశతో నేను తప్పక ఆత్మహత్య చేసుకుంటాను అని అంటాడు. ధృతరాష్ట్రుడు ఎల్లప్పుడూ తన కుమారుని పట్ల పక్షపాత బుద్ధిని కలిగి ఉంటాడు. అందువలన Duryodhana ఆత్మహత్య బెదిరింపుతో వెంటనే అతడు 1000 స్తంభాలు 100 ద్వారాలు కలిగిన విశాల భవనమును జూదక్రీడ కొరకు నిర్మించమని ఆదేశిస్తాడు. Duryodhana అనేక రకాలుగా స్వాంతనపరిచి తరువాత విదురుని రమ్మని కబురు పంపిస్తాడు. ఈలోగా విదురునికి విషయం అంతా తెలుస్తుంది. రాజభవనము వైపునకు వెళుతూ ఇలా భావిస్తాడు: కలి ప్రకటమయ్యెను, వినాశము తప్పదు. విదురుడు నమస్కరిస్తూ ధృతరాష్ట్రునితో ఇలా పలికెను: రాజా, నేను ఎన్నటికీ ఈ జూదక్రీడను ఆమోదించను. ఇది తప్పక నీ కుమారులు మరియు పాండుకుమారుల మధ్య వివాదమును సృష్టిస్తుంది అని అంటాడు. అదివరకే ధృతరాష్ట్రుడు ఒక నిశ్చయముకు వచ్చి ఉన్నందున నిజమునకు విదురుని సలహా పట్ల అతనికి ఏమాత్రమూ ఆసక్తి లేదు. మహారాజు ఇలా అంటాడు: విదురా, ఇది స్నేహపూర్వకమైన పోటీ. ఇది ఏనాటికి ఎలాంటి వైరమును సృష్టించదని నేను నీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా ఏమి జరిగినా అది ఇదివరకే విధి చేత నిశ్చయింపబడి ఉండునని నా విశ్వాసము. దయచేసి నీవు తక్షణమే బయలుదేరి నా ఆహ్వానముతో Yudhishthira ఉని వెంటనే ఇక్కడకు తీసుకొనిరా. Bhishma, ద్రోణుడు మరియు నేను పోటీని పర్యవేక్షిస్తాము. దానితో ఎలాంటి మోసముకు అవకాశము ఉండదు. తన అన్న ఆజ్ఞ ప్రకారము విదురుడు ఇది దాదాపు కురువంశ వినాశమని భావించెను. బరువెక్కిన హృదయంతో పరిస్థితిని వినిపించుటకు Bhishma ని వద్దకు వెళ్ళెను. ఈలోగా ధృతరాష్ట్రుడు మరోసారి ఆలోచించి ఏకాంతములో తన కుమారుని పిలిపించి ఇలా అంటాడు: Duryodhana, నేను విదురుని సంప్రదించాను. అతడు నీ పథకంలోని లోపాలను స్పష్టముగా వివరించెను. జూదము ఎల్లప్పుడూ విరోధముకు కారణం అవుతుంది అనేది వాస్తవము. కనుక పుత్ర, నీవు నీ రాజ్యముతోని తృప్తి చెందు. అది కూడా పురోభివృద్ధిని సాధిస్తుంది. అందుకు Duryodhana ఇలా బదులిస్తాడు: తండ్రి, నీవు ఇలా పలుకవద్దు. క్షత్రియుడు తన శత్రు వృద్ధిని చూసి ఈర్ష్యపడుట సహజము. రాజసూయ యాగ సమయంలో రాజులందరూ Yudhishthira ఉనికి బహూకరించుటకు తెచ్చిన బహుమతులను స్వీకరించు కార్యమును నాకు అప్పగించారు. రత్నాభరణాలు ఎంత అపారం అనగా వాటిని స్వీకరిస్తూ నేను ఎంతగానో అలసిపోయాను. దానితో నేను క్షణకాలము విశ్రమించాను. దానితో కానుకలను సమర్పింపదలచిన రాజుల వరుస ఎంతో దూరము వరకు నిలిచిపోయాను. అంతేకాకుండా పాండవుల రాజ్యము దక్షిణ, పశ్చిమ, తూర్పు సముద్రములకే కాకుండా ఉత్తర సముద్రము వరకు కూడా విస్తరించెను. అక్కడకు సాధారణముగా పక్షులు మాత్రమే వెళ్ళగలవు. ఉత్తర సముద్రం నుండి Arjuna డు తెచ్చిన దివ్య శంఖాలు అక్కడ ఎక్కువగా లభించును. రాజసూయ యాగము సమాప్తమైనప్పుడు ఒక్కసారిగా వాటినన్నింటినీ మ్రోగించారు. అక్కడి కోలాహల ధ్వనులను విని నా రోమాలు నిక్కబొడుచుకొని పూర్తిగా చలనం లేకుండా ఉండిపోయాను. బలహీనులు స్పృహ కోల్పోయారు. సభలోని 8 మంది సభ్యులు మాత్రమే కలవరపడకుండా నిల్చున్నారు. వారు దృష్టద్యుమ్నుడు, సాత్యకి, 5 పాండవులు మరియు శ్రీకృష్ణ భగవానుడు. భయపడిన మమ్మల్ని చూసి వారు నవ్వుకున్నారు. అలా పాండవుల వైభవమును చూసిన నేను వారి స్థితిని తలక్రిందులు చేయకుండా జీవించలేను అని అంటాడు. ఇలా తన కుమారుని వాదనను విన్న తరువాత ధృతరాష్ట్రుడు ఏమంటాడో మనము తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.